కేశవపూర్ గ్రామస్తులందరికీ కూడా శుభోదయం. మేము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గార్లపాడు నుంచి రావడం జరిగింది. మా దగ్గర 6 నుంచి 10వ తరగతి వరకు తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం తరగతులు నిర్వహింపబడుతున్నాయి. మా దగ్గర సుమారుగా 26 మంది ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు ఉన్నారు. మరి అందరూ కూడా ఈసారి కూడా మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి 531 మార్కులతో హైయెస్ట్ గాను, అదేవిధంగా 97% ఉత్తీర్ణతతోనూ మరి మండలంలో మంచి ఫలితాలను ఈ సంవత్సరం సాధించడం జరిగింది. దీనికి గాను అక్కడ ఉండేటటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ బృందం అందరూ మరి మంచిగా సహకరించి కోఆపరేట్ చేయడం ద్వారా మంచి ఫలితాలు.